హాయ్ అండి, ఈరోజు వీడియోలో బ్యాక్ బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి క్రాస్ కటింగ్, డీప్ నెక్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు చూపిస్తాను. హ్యాండ్స్ మీకు తెలిసిందే కదా, నార్మల్గా ఎలాగ కట్ చేసుకుంటాం అలాగే. తొమ్మిదో నెంబర్ వచ్చింది కాబట్టి ఆర్మ్ లూజ్ అనేది మనకి ఎనిమిది ఎనిమిదిన్నర వచ్చిందండి. ఆర్మ్ లూజు ఎనిమిది మీద ఏడు గీతలు అంత వచ్చిందనమాట. చంక డౌను మూడు పావిస్తే సరిపోతుంది. అయితే నేను అన్ని రకాలుగా క్రాస్ చెక్ చేశాను. ఎన్ని రకాలుగా చూసినా కూడా మనకి చెస్ట్ అనేది తొమ్మిది ఇంచులే వస్తుందన్నమాట. అంటే ఫ్రంట్ పార్ట్ హుక్స్ పెట్టి చెక్ చేశాను, అదేవిధంగా ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే ఎంత వచ్చిందని చూశాను. బోటిక్లో కుట్టించిన బ్లౌజ్ ఇచ్చారు, బాగా ఫిట్టింగ్ వచ్చిందని చెప్పారు కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ దీని నుంచే తీసుకున్నాను అనమాట. సో నాకు ఎటువైపు చూసినా కూడా చెస్ట్ వచ్చి తొమ్మిది అంటే ముప్పై ఆరు ఇంచులు అనమాట. ఇప్పుడు నేను ఎల్ స్కేల్ తీసుకుని కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఒక మార్కింగ్ అయితే వేశానండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ తీశాను, కింద ఖర్చు కావాలి కదా అందుకుని. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చెస్ట్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి బ్లౌజు హైట్ కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. ఇలా కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ అయితే తీసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ స్కేల్ తోటి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. పైన కూడా చెస్ట్ లూజ్ అనేది తొమ్మిది ఇంచులు తీసుకోండి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడున్నర తీసుకున్నానండి ఫుల్ షోల్డరు, ఓకేనా. ఏడున్నర ఇంచులు అయితే తీసుకున్నాను. ఇలాగ నెక్ డీప్ తెలియాలంటే ఈ పింక్ కలర్ బ్లౌజ్ నుంచి నెక్ డీప్ అయితే చూడమని చెప్పారు వాళ్ళు, అంటే తీసుకోమన్నారనమాట. సో ఇది అయిపోయిన తర్వాత ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడున్నర ఇంచులు దాకా తీసుకున్నాను. ఏడున్నర ఎగస్ట్రా ఇక్కడ వచ్చేసి చెస్ట్ లూజ్ అనమాట. చెస్ట్ లూజ్ ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను. వేసిన తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడున్నర ఇంచులు. ఫుల్ షోల్డరు ఏడున్నర ఇంచులు, ఏడున్నర కన్నా ఒక రెండు గీతలు ఎక్కువ, సెవెన్ పాయింట్ సెవెన్ తీసుకున్నాను. సెవెన్ పాయింట్ సెవెన్ కొంచెం కిందకి సెవెన్ పాయింట్ సెవెన్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా నేను చూపించినట్టు లైన్ వేసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కింద నుంచి సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేశానండి. అంటే మనం సిక్స్ సెవెన్ పాయింట్ సెవెన్ ఇచ్చాం కదా, ఇక్కడ కూడా అంతే వచ్చిందా లేదా అని చెక్ చేస్తే కరెక్ట్గానే వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి, కొంచెం స్లోప్ ఇవ్వాలి. ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చంక డౌన్ అయితే మార్కింగ్ వేసుకోండి. బోట్ నెక్ బ్లౌజులకి ఎప్పుడైనా సరే షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని చంక డౌన్ మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చంక డౌన్ అని చెక్ చేసుకోవాలి. ఎల్ షేప్ దగ్గర నుంచి మన వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసుకోండి. ఇలా మొత్తం కూడాని షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. మనకి చెస్ట్ అనేది ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలన్నమాట. నాది మ్యాచ్ అయిపోయిందండి. తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ బాగుంది కాబట్టి ఈ షోల్డర్ ఎంత ఉందో చెక్ చేసుకోండి ఒకసారి.
ఖర్చులతో కలిపి అటు ఖర్చులు వదిలేసాను, ఇటు ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. నాకు నెక్ విడత వచ్చేసి దగ్గర దగ్గర మూడు ఇంచులు కన్నా రెండు గీతలు ఎక్కువ వచ్చిందనమాట. ఓకేనా? ఇక్కడ కూడా నేను అంతే ఇచ్చాను, మూడు ఇంచుల మీద రెండు గీతలు. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ ఇలా చెప్పాను కదా, ఇలా క్రాస్గా రావాలని కటింగ్ చేస్తాను. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఇలా కరువు తిరిగింది కదా, దాని కింద నుంచి చూసుకుంటే మనకు ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలి. ఇలా చూసుకోవాలన్నమాట. ఇలా చూసుకుంటే తెలిసిపోతుంది. సో నాకు కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా ఎంత ఉందో చెక్ చేసుకుందాం. నెక్ డీపు ఫస్ట్ వచ్చేసి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. బ్లౌజ్ అనేది ఇలా ఉక్స్ పెట్టేసుకోండి. ఇలాగా బ్యాక్ నెక్ డీప్ చూస్తున్నాను అనమాట. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసేయండి. ఇక్కడికి వచ్చింది నాకు, స్కేల్ పెట్టకపోయినా తెలిసిపోతుంది. నాకు తెలిసి ఒక మూడు ఇంచులు పాత ఒక మూడు ఇంచులు ఉంటుందేమో, నేనైతే ఒక మూడు ఇంచులు తీసేసుకుంటున్నాను. మూడు ఇంచులకి ఒక మార్కింగ్ వేసేసాను. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇలా కర్వ్ అనేది తిప్పేశాను. ఇప్పుడు నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసానండి. తర్వాత ఇలాగా మనకి డ్రాప్ కావాలంటే డ్రాపు, లేదంటే టెంపుల్ నెక్ అయితే టెంపుల్ నెక్, ఏదైతే అది తీసుకోవాలన్నమాట. ఇలాగ చక్కగా ఇలా ఇది ఇలా అయితే టెంపుల్ నెక్ వస్తుంది. ఈ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ ఇలా కరెక్ట్గా మార్కింగ్ వేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ రౌండ్ అనేది కరెక్ట్గా కుదిరిందా లేదా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్ అనేది బ్రాడ్గా అయితే వీళ్ళకి నచ్చదనమాట. ఇలాగా ఇలాగ చూసుకుని చెక్ చేసుకోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా చూసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి. సో ఇది ఫైనల్ అనమాట. తర్వాత నడుము లూజ్ చెక్ చేసుకోండి. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. నడుము లూజ్ కూడా మళ్ళీ వేరే బ్లౌజ్ ఇచ్చారు మనకి. సో నడుము లూజ్ ఎంత వచ్చిందంటే చెస్ట్ ఎంత వచ్చిందో డాట్స్తో కలిపి నడుము లూజ్ కూడా అంతే వచ్చింది. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే.
ఇక్కడ మొత్తం నీట్గా ఇలాగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. డ్రాప్ ఇప్పుడు కట్ చేయను, ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత కట్ చేస్తాను, లేదంటే నాకు నెక్ అనేది అటు ఇటు జరిగిపోతుంది అనమాట. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసుకోండి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలన్నమాట. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని షోల్డర్ దగ్గర ఇలా మార్కింగ్ వేసేసుకోండి. నెక్ దగ్గర కూడా అంతే, ఇలా చక్కగా. ఈపు పార్ట్ దగ్గర కూడా అంతే, ఇలాగా నెక్ దగ్గర బ్లౌజ్ హైట్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా మార్కింగ్ వేసుకోండి. చంక దగ్గర కూడా అంతే ఇలాగా. ఈ సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి, సరిపోతుంది. అయిపోయిందండి. ఇక్కడ కూడా మంచిగా రౌండ్గా తిప్పేసుకోండి. ఇక్కడ ఇక్కడ కూడా అంతే, ఎల్ షేప్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు ఎలా తీసుకుంటారో ఎల్ షేప్ దగ్గర నుంచి పైకి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని అక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడత తీసుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా వస్తుంది. అంతేగాని డీప్ నెక్లకి తీసుకున్నట్టు ఎల్ షేప్ దగ్గర హాఫ్ ఇంచ్ తీసుకోకూడదు, పైనుంచి రావాలి, ముడత రాకుండా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో కూడా షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఈ నెక్ డీప్ ఎంత ఉందో తెలియాలంటే మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని ఎక్కడ దాకా అయితే డీప్ వచ్చిందో చూసుకోండి. చూడండి నేను ఎలాగైతే పెడుతున్నానో. ఫస్ట్ అయితే ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చూ చూద్దాము. కింద మనకి షేప్ బెల్ట్ కావాల్సినంత ఖర్చు కావాలి కదా. ఇక షోల్డర్ దగ్గర కుట్టు నుంచి నెక్ డీప్ వరకు, షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర నుంచి నెక్ డీప్ వరకు చూసుకోండి. నాకు వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చింది. పదమూడు ఇంచులకి ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. పదమూడు పదమూడున్నర ఇలాగా. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఫ్రంట్ నెక్ ఇలాగ చూసుకోండి. ఇలాగ ఎక్కడ దాకా అయితే స్ప్రెడ్ అవుతుందో అక్కడ వరకు ఒక మార్కింగ్ వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్రంట్ నెక్ అనేది బ్రాడ్గా వస్తుందండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నెక్ రౌండ్గా మార్కింగ్ వేసుకోండి. రౌండ్గా ఎలాగొచ్చిందో అలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా నేను చూపించినట్టు ఇలాగ రౌండ్గా మార్కింగ్ వేసుకుని అలాగే కట్ చేసుకోండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. అంటే ఇది ఎలా వస్తుందంటే వన్ ఇంచు మార్కింగ్ వేసినట్టు ఎల్ షేప్ దగ్గర వస్తుంది అనమాట. బ్రాడ్గా వస్తుందండి, బ్రాడ్గా వస్తుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. బ్రాడ్గా ఎందుకు వస్తుందంటే బోట్ నెక్ కదా, నెక్ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది కాబట్టి ఇలా బ్రాడ్గా వచ్చింది. ఎలా వచ్చిందంటే బ్రాడ్గా చూడండి, ఇక్కడ నుంచి ఇలా అనమాట, ఇలా వచ్చింది నెక్ అనేది. అంటే ఇక్కడ ఒక వన్ ఇంచు, ఇక్కడ చూడండి, ఇక్కడ one inch extra one inch L shape దగ్గర అలా వచ్చిందనమాట. వన్ ఇంచు అటు, వన్ ఇంచు ఎల్ షేప్ దగ్గర అయిపోయిందండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి ఇలాగా, అంతే. మార్కింగ్ వేసుకుని ఫస్ట్ మన వైపు నుంచి రెండున్నర ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ వన్ ఇంచు. నేను ఇక్కడ ఎందుకు మార్కింగ్ వేస్తానంటే మీకు అర్థం అవ్వడానికి. నేను తర్వాత ఇక్కడ జాయింట్ వేసుకుని అప్పుడు మళ్ళీ నేను మార్కింగ్ అనేది చేస్తానన్నమాట. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి రెండున్నర ఇంచులు అయితే డిఫరెన్స్ ఉండాలి. ఇలాగా ఇలా షేప్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి యాజ్ టీజ్గా. షోల్డర్ దగ్గర ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతేనండి, ఇక్కడ కూడా అంతే. ఇలాగా నెక్ దగ్గర కూడా కట్ చేసేయండి. అదేవిధంగా బ్యాక్ నెక్ కూడా కట్ చేసుకోండి, ఇంకా పని లేదు బ్యాక్ నెక్ తోటి. ఇది వచ్చేసి డాట్స్ అనమాట. ఈ డాట్స్ కూడా తర్వాత అతుకు కుట్టిన తర్వాత కూడా వేసుకోవచ్చు. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇక్కడ ఇలాగ అతుకులు పడాలంటే కొంచెం కష్టపడాల్సిందే. ఏ పీస్ ఎక్కడ వస్తుందో ఏంటని చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా పట్టేసుకుని చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా ఇది అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇంకా ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేయండి. ఇలాగా ఒక పావు ఇంచు టేపును పైకి వదిలేస్తే మనకి సైడ్ జాయింట్ వైపుకు ఎంత వస్తుందో షేప్ బెల్ట్ అనేది తెలుస్తుంది. ఎక్కువ తక్కువ రాకుండా ఉంటుంది అనమాట. నాకు కొంచెం ఇంకా ఎక్కువే ఉంది, కొంచెం క్రాస్గా కట్ చేస్తాను. ఇలా క్రాస్గా కట్ చేస్తే సరిపోతుంది. ఫుల్ వీడియో కూడా పెడతానండి. స్టిచ్చింగ్ వీడియో ఆల్రెడీ నేను పైపింగ్ కోసం చెప్పినట్టున్నాను. నెక్స్ట్ వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. బ్యాక్ పార్ట్లో నడుము దగ్గర పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇలా కూర ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడాని. పొడుగు వచ్చేసి పొడుగు వచ్చేసి పదిన్నర ఇంచులు అనమాట. ఈ పదిన్నర ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. ఈ సైడ్ జాయింట్ వైపుకి రెండున్నర ఇంచులు, అదేవిధంగా మెయిన్ డాట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేయాలి. ఒక హాఫ్ ఇంచ్ టేపుని పైకి వదిలేస్తే తెలిసిపోతుంది మనకి. ఇదిగోండి మూడున్నర ఇంచులు వచ్చింది. మూడున్నర ఇంచులకైతే ఇక్కడ మార్కింగ్ వేయండి. మెయిన్ డాట్ వైపుకి ఒక హాఫ్ ఇంచుని టేపుని వదిలేయాలి. మెయిన్ డాట్ వైపుకి ఇలా ఒక హాఫ్ ఇంచుని టేపుని వదిలేస్తే తెలిసిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా మార్కింగ్ వేసేసుకోండి. చక్కగా ఇలాగా షేప్ అనేది ఇచ్చేసేయండి. అంతేనండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో బోట్ నెక్ బ్లౌజ్ అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇంకొక లేయర్ కట్ చేస్తున్నాను, ఇక్కడ వచ్చేస్తుందిలేండి ఇంకొక లేయరు. లోపలే ఉంటుంది కాబట్టి మనకి కొంచెం తక్కువైనా ఏం ప్రాబ్లం లేదు. షేప్ దగ్గర ఉండాలన్నమాట క్లాత్ ఎక్కువ. అలా ఉండటం వల్ల మనకి కిందకి జారకుండా ఉంటుంది. అలా నీట్గా కట్ చేసుకుంటాం. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని ఎలా కట్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో షార్ట్ వీడియో షేర్ చేస్తాను. Thank you for watching.